నా పేరు డాక్టర్ ఎల్ కృష్ణమూర్తి. నేను ఈ ఆంధ్ర మెడికల్ కాలేజీలోనూ చదువుకొని ఇంగ్లాండ్ వెళ్ళి అక్కడ చాలా కాలం చదువుకున్నాను. నేను I specialist. ప్రవీణ మా అమ్మాయి, అమూల్య మా మనవరాలు. వీళ్ళిద్దరూ అమెరికాలో సె సెటిల్ అయ్యారు. చిన్నప్పటి నుండి ఇక్కడ శ్రీకృష్ణ విద్యా మందిర్లో అవసరాల రుక్మాజీరావు గారి దగ్గర భరతనాట్యం నేర్చుకున్నది ప్రవీణ.
గురుగారు, ఒక నిమిషం ఆగండి.
అలాగే వాళ్ళ దగ్గరేమో మా మనవరాలు నేర్చుకుంది.
ఏ
కాబట్టి
గట్టిగా చెప్పండి.
వాళ్ళు భరతనాట్యం నేర్చుకున్నారు. మా కొంత అభిమానం, ఎలాగైనా అది మెయింటైన్ చేయాలని. దానికి బెస్ట్ మార్గం ఏంటంటే భరతనాట్యం. డాక్టర్ ఇక్కడే ఆంధ్ర మెడికల్ కాలేజీలో ఎంబీబీఎస్ పాస్ అయింది, అమెరికా ఎగ్జామ్స్ పాస్ అయింది. కానీ అక్కడ
ఆ, మా నాన్నగారు చెప్పినట్టు ఆయన ఐదేళ్ళ వయసులో నన్ను యూకే నుంచి, లండన్ నుంచి నాన్నగారు తీసుకొచ్చారు. తీసుకొచ్చి ఇక్కడ నాకు ఆ, భరతనాట్యం క్లాసెస్ శ్రీ లేట్ అవసరాల రుక్మాజీరావు గారు ఆయన దగ్గర డ్యాన్స్ క్లాసెస్ స్టార్ట్ చేశారు.
గట్టిగా మాట్లాడు.
సో నేను ఆమ్, ఆయన మొ- మొన్నటి వరకు ఉన్నంత వరకు లాస్ట్ థర్టీ ఫార్టీ ఇయర్స్ నుంచి ఆయన దగ్గర అలా ట్రైన్ అవుతూ ఆ, అక్కడ క్లాసెస్ కూడా స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేస్తే నేను చిన్నగా స్టార్ట్ చేసిన స్కూలు ఈరోజు ఒక సంస్థగా అక్కడ మారింది. దానికి ఒక బ్రాంచ్ ఇప్పుడు విశాఖపట్నంలో పెట్టుకుందాము అని ఆ, మాకు టీచర్స్ టీమ్, మా రుక్మాజీ మాస్టర్ గారి స్టూడెంట్స్, తిను one of the senior teachers Suguna Rani Talada అని, తను గవర్నమెంట్ జాబ్ కూడా చేసుకుంటున్నారు. అందరూ ఒక పక్క జాబ్స్ చేస్తూ కూడా ఆ నాట్యం ఇన్ని సంవత్సరాలు నేర్చుకున్నది ఒక సర్వీస్ ఓరియంటెడ్గా ఎలాగా నేర్పించి కొత్త జనరేషన్స్కి ఎలా నేర్పిద్దాము అనే ట్రాక్, అంటే మెడికల్ ఎడ్యుకేషన్ ఎంబీబీఎస్ అక్కడ అయింది. దాన్ని ఎండి న్యూయార్క్ యూనివర్సిటీలో, మంచి యూనివర్సిటీలో అడ్మిషన్ వచ్చింది. కానీ రెండు సైమల్టేనియస్గా మరి నేను కూడా అలానే మెడిసిన్ చదువుకుంటూనే భరతనాట్యం కంటిన్యూ చేశాను. సో తను అలా సంగీతము పాడుతుంది, తెలుగు చక్కగా మాట్లాడుతుంది, ఆ, మంచిగా స్పిరిచువల్గా అవన్నీ కూడా కాంబినేషన్ అండి. December twenty ninth Buda Children's Arena first ఫ్లోర్లో సండే నాలుగింటికి.
ఎన్ని రోజులు ఉంటుందమ్మా?
Timings four to six thirty, four thirty to six thirty.
Evening evening four thirty to.
Rukmajirao గారి దగ్గర చాలా సంవత్సరాలు ట్రైన్ అయ్యాను. ఆయన వెరీ సీనియర్ టీచర్ విశాఖపట్నంలో.
మీరు కల్చర్ని డెవలప్ చేద్దాం అనుకుంటున్నారా? ఏ ప్రమోట్ చేయడానికి మీరు అమెరికా నుంచి వచ్చారు?
లేదండి, అంటే మా- మా ఆల్రెడీ మేము యాక్చువల్గా అమెరికాలో అక్కడ, సో ఇక్కడ కూడా మనం ఒక బ్రాంచ్ పెట్టుకుంటే రెండు ప్యారలల్గా అక్కడ స్కూల్ స్టూడెంట్స్కి హెల్ప్ అవుతుంది.
చేపించండి.
మేము అక్కడ నుంచి వచ్చినప్పుడు ప్రోగ్రామ్స్ ఏమైనా చేసుకోవాలన్నా ఇక్కడ స్టూడెంట్స్ ఉంటారు, మాకు ప్లాట్ఫామ్ ఉంటుంది. ఫిజికల్ ఎడ్యుకేషన్ లాగా స్పిరిచువల్గా కూడా హెల్ప్ అవుతుంది. మనం కొంచెం మంచిగా ఎంకరేజ్ చేసి కాంబినేషన్లో చేస్తే.
సంగీతం అన్నారు కదా.